Mahabharatam ప్రపంచంలో అందరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన పురాణ గాథ. ఈ కథకు మూలం కురువంశానికి చెందిన రెండు దాయాది కుటుంబాల మధ్య జరిగిన ఒక మహాయుద్ధం. ఇది కురువంశీయుల జీవితాలను, వారి అనేక తరాల రాజ్యాధికారాన్ని మరియు పరిపాలనను తెలుపుతుంది. ఈ యుద్ధంలో పాల్గొన్న ప్రధాన వైరిపక్షాలు పాండవులు, కౌరవులు. ధృతరాష్ట్రుడి నూర్గురు కుమారులు కౌరవులుగా, పాండురాజు ఐదుగురు కుమారులు పాండవులుగా కురువంశం రెండుగా విడిపోయింది. ఆ ఇద్దరి అన్నదమ్ముల బిడ్డలైన వారి మధ్యే భయంకరంగా వైరం మొదలయ్యింది. అది కురుక్షేత్ర మహాయుద్ధానికి దారితీసింది. ఈ యుద్ధానికి ముందు 4 సార్లు రాయబారం జరిగింది. ఆ రాయబారం గురించే మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఫేస్బుక్లో ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీతో పాటు వాళ్ళు కూడా కొత్త విషయాలు తెలుసుకుంటారనేదే మా అభిలాష. కౌరవాగ్రజుడైన duryodhanuడి ఈర్ష్య, రాజ్యకాంక్షలతో పాటుగా ప్రధానంగా పాండవులు ఏర్పాటు చేసిన మయసభలో చిత్తభ్రాంతితో భ్రమిసి పొరపాటుగా జారిపడినందుకు తనను చూసి పగలబడి నవ్వి అవమానాగ్ని జ్వాలలలో దహింపజేసిన పాండవుల ధర్మపత్ని పాంచాలితో ఏర్పడిన పరాభవముతో అది పూర్తిగా పగగా, క్రోధంగా మారింది. అందుకు కసితో duryodhanuడు తన మోసపూరితమైన జిత్తుల మారి మేనమామ శకుని సహాయంతో మాయాజూదము ద్వారా పాండవుల రాజ్యాన్ని గెలుచుకోవాలని సంకల్పించాడు. అనుకున్నట్టుగానే మాయాజూదం ఆడాడు. ఆ ఆటలో పాండవుల రాజ్య సంపదనే కాక పాంచాలి ద్రౌపదిని కూడా గెలుచుకున్నాడు. తనను అవమానపరిచిన పాంచాలిని పరాభవించి తన కక్ష తీర్చుకోవాలన్న ద్వేషంతో నిండు సభలో ఆమె చీరలొలిపించి ఆమె అవమానింపబడడం అందరూ చూసి నవ్వాలనుకున్నాడు. కృష్ణుడు అడ్డుపడి అది జరగనీయకపోవడంతో తన దాయాది సోదరులైన పాండవులను 13 ఏళ్ల పాటు అరణ్యవాసానికి పంపాడు. ఆ అరణ్యవాసం తర్వాత పాండవులు తమ రాజ్యం తమకు ఇవ్వమని అడిగారు. ఆ సందర్భంగా మధ్యలో 4 రాయబారాలు జరిగాయి. అవి మొదటి రాయబారంగా పాండవుల తరపున ద్రుపద పురోహితుడు కౌరవుల వద్దకు రాయబారిగా వెళ్ళాడు. కానీ ఆ రాయబారం విఫలమైంది. రెండవ రాయబారంగా ధృతరాష్ట్రుని తరపున కౌరవుల రాయబారిగా సంజయుడు ఉపప్లావ్యపురంలో పాండవులు ఉన్న వద్దకు రాయబారిగా వెళ్ళాడు. సంజయుడు రాయబారిగా వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు తానే స్వయంగా హస్తినాపురానికి వచ్చి శాంతి ప్రయత్నం చేస్తానని అతడికి చెప్పి పంపించాడు. ఆ విధంగా ఆ రాయబారం కూడా విఫలమైంది. మూడవసారి పాండవుల తరపున శ్రీకృష్ణుడు రాయబారిగా సంజయుడికి చెప్పిన ప్రకారమే హస్తినాపురానికి వెళ్ళి అక్కడ తన ప్రియ భక్తుడు మరియు ధృతరాష్ట్రునికి మంత్రి అయిన విదురుని ఆతిథ్యాన్ని స్వీకరించాడు. కానీ తన ఆహ్వానాన్ని మన్నించి రాజభవనానికి విందుకు రాలేదని దుర్యోధనుడు అవమానంగా భావించాడు. ఎలాగైనా సరే శాంతి ప్రయత్నాన్ని తిప్పికొట్టాలని, శ్రీకృష్ణుణ్ణి నిర్బంధించాలని అతడు పథకం వేశాడు. కురుమహాసభలో శ్రీకృష్ణుడు చెప్పిన శాంతి వచనాలు వేటిని దుర్యోధనుడు చెవిన పెట్టలేదు. శ్రీకృష్ణుడు పాండవులు అడగమన్నట్లే కనీసం ఐదూళ్లైనా ఇవ్వమని అడిగాడు. ఐదూళ్లు కాదు కదా, సూది మనమోపినంత భూమి కూడా పాండవులకు ఈయనని దుర్యోధనుడు తేల్చి చెప్పాడు. పైగా శ్రీకృష్ణుణ్ణి బంధించమని సైనికులను ఆజ్ఞాపించాడు. అతని అజ్ఞానానికి శ్రీకృష్ణుడు నవ్వుకొని ఆ సైనికులందరికీ కంటి చూపు లేకుండా చేసి తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆ స్వరూపాన్ని సభలో ఉన్న భీష్ముడు, ద్రోణుడు, విదురుడే కాక కృష్ణుడు తాత్కాలికంగా దృష్టి ప్రసాదించినందుకు ధృతరాష్ట్రుడు కూడా చూడగలిగాడు. చివరి ప్రయత్నం కూడా బెడిసి కొట్టడంతో ధర్మం నిలబెట్టడానికి యుద్ధం అనివార్యమని తెలపడానికి ఉపప్లావ్యంలో ఉన్న పాండవుల వద్దకు పయనమయ్యాడు శ్రీకృష్ణుడు. ఈ రాయబారము పూర్తిగా విఫలమయ్యింది. ఇది మహాభారత యుద్ధానికి దారితీసిన నిర్ణయాత్మకమైన రాయబారం. ఆడదాని అవమానపు నవ్వుల బడబాగ్నిలో ఈర్ష్యతో ప్రారంభమై ఏమీ ఇవ్వకూడదన్న ద్వేషంతోనే ఆ యుద్ధం అసలైన యుద్ధానికి దారితీసింది, అనివార్యమైంది. అదే కురుక్షేత్ర మహాసంగ్రామానికి ప్రధాన కారణమయ్యింది. ఇక నాలుగవసారి రాయబారం కౌరవుల తరపున శకుని కుమారుడు ఉలూకుడు యుద్ధం మొదలయ్యేందుకు కొద్ది ముందుగా ఓ రాయబార ప్రయత్నం చేశాడు. ఇది నిజానికి శాంతి రాయబారం కాదు. పాండవులను కించపరిచేందుకు దుర్యోధనుడు అవహేళనతో చేసిన ఒక దుష్ట ప్రయత్నం మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.